హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? రోజులాగానే బయట చిమ్మి తుడిచి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఈ మధ్య శ్రావణ మాసం కదా, శుక్రవారాలు నేను కానీ పిల్లలు కానీ వేసుకున్న బట్టలన్నీ పక్కన పెట్టేసున్నాను. అవి మిషన్కి వేయడానికి కుదరదు కదా, చేత్తోనే ఉతకాలి. బాల్కనీ ఏమో చిన్నది, ఇంకా అక్కడ కూర్చొని ఆ బట్టలన్నీ చేత్తో ఉతకాలంటే చిరాగ్గా ఉంటుంది అని చెప్పి మార్నింగ్ మంచిగా ఒక స్ట్రాంగ్ టీ అయితే తాగేసాను. ఇంకా గిన్నెలు బోల్డ్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కడిగేసాను. ఇంకా హర్ష కాలేజ్కి వెళ్తుంది కదా, ఒకేసారి అన్నం వండేసి కూర కూడా చేసేసాను. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. ఈ పని అయితే చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే వారం వారం వేసుకున్న బట్టలన్నీ ఆపి పెట్టేసున్నాను. ఇంకపోతే ఇక్కడ పూల కుండీలు ఉన్నాయి కదా, వీటిని తీసుకెళ్ళి బయట పెట్టేశాను. ముందు రోజే తీసేసి నీట్గా కడిగి పెట్టేశాను బాల్కనీ మొత్తం. ఇంకా ఎప్పుడన్నా ఇలా బట్టలు వాష్ చేసుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుందిలే అని చెప్పి కొంచెం ఖాళీ చేశాను అనమాట. ఇలా ఈ టబ్బు కూడా దానికోసమే కొనుక్కొచ్చాను. వీళ్ళ లెహంగాలు అవన్నీ బకెట్లో ఉతకాలంటే కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి ఇలాగా ఈ టబ్బు దానికోసమే తెచ్చాను. ఇంకా వాష్ చేసేస్తున్నాను. చూడండి అసలు కలరు ఎట్లా ఒడుస్తున్నాయో, కాళ్ళు కూడా బ్లూ కలర్లో వచ్చేసినాయి నాకైతే. నా చీర నీళ్ళలో ఈ చీర అయితే చాలా కలర్ పోయింది. ఇంకా ఇవన్నీ ఇక్కడ ఆరేయడానికి కూడా కొంచెం చిరాగ్గానే ఉంటుంది, నీళ్ళన్నీ మన మీద పడతా ఉంటాయి. ఇంకా చేసేది ఏం లేదు, ఇంకా అన్నీ అట్లా కష్టం అని చెప్పి ఆపి పెట్టేసి ఉండేసరికి ఈరోజు ఎక్కువైపోయాయి. ఇవన్నీ ఉతికేసరికి దగ్గర దగ్గర 9:30 అట్లా అయిపోయింది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేదు కదా, అన్నం తినేసి పూజ ఎలా చేస్తామని చెప్పి ఇంకా ఉతికి అయిపోయిన తర్వాత ఒకేసారి బాల్కనీ కూడా మళ్ళీ ఒకసారి కడిగేశాను. ఇంకా ఒకేసారి ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకొని ఆ తర్వాత తినాలి. ఇంకా స్నానం చేసేసి వచ్చి దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. రోజు ఏంటంటే మార్నింగు నేను చేస్తాను, ఈవినింగ్ టైము హర్ష దీపారాధన చేస్తుంది అనమాట. ఈవినింగ్ నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకొని కొంచెం లేట్గా స్నానం చేస్తాను, అందుకని హర్ష 6:00కల్లా చేసేస్తుంది. ఇద్దరం అయితే రోజు ఇలా చేస్తామన్నమాట, ఒక పూట నేను ఒక పూట తను, అలాగా అలా ప్లాన్ చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. నాకు ఏదో ఒక పని ఉంటుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత తినేసి బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయాల్సింది ఉంటే కట్ చేసి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా ఈ మధ్య బయట వాళ్ళు అయ్యి అంతగా తీసుకోవట్లేదు కదా, ఈ షోల్డర్ పెయిన్ వచ్చినప్పటి నుంచి. ఇంకా చాలా నెలల నుంచి ఆపేసి ఉన్నా కదా, ఇప్పుడిప్పుడే కుడతా ఉన్నాను అనమాట. ఇవి కూడా తక్కువే తీసుకుంటున్నా, ఎక్కువ కాకుండా ఎప్పుడన్నా ఒకటి అలా కుట్టేటట్టు. ఇంక ఇంట్లో నా ఈ పిల్లలు అమ్మ వాళ్ళ ఇవే ఉంటాయి, ఇవన్నీ కుడితే చాలు నాకు. అసలు హెల్త్ బాగున్నప్పుడు ఎందుకు అంత రిస్క్ అనిపిస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసి మధ్యాహ్నం ఖచ్చితంగా ఒక 2 అవర్స్ అట్లా నిద్రపోతున్నాను ఈ మధ్య. ఎందుకంటే హెడ్ఏక్ వచ్చేస్తూ ఉంది, నిద్ర తక్కువైపోయి నైట్ టైము లేట్గా పడుకోవడం అలవాటు అయిపోయి. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత ఈ ఉతికిన బట్టలు మొత్తం తీసేసి చూడండి అసలు ఎన్ని వచ్చాయో, వీటిని చూస్తేనే భయం వేస్తుంది. ఇంక ఇవన్నీ మడతపెట్టి పెట్టాలి. ఇంకా సాయంత్రం 5:30 ఆ టైంలో ప్రతిరోజు విష్ణు సహస్రనామం అయితే వింటాను. నాకు అది వింటుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మైండ్ అయితే. ఈ రోజు ఆ రోజు అని లేకుండా ఒక్క రోజు కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ పోస్ట్పోన్ చేసేదే ఉండదు, రోజు వినాల్సిందే. ఇంక ఇది అయిపోయాక పక్క రోజు పెరుగు కోసం అని చెప్పి పాలైతే వేడి చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.